ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఒక గొప్ప ఋషి, ఆయన ముందు ఒక బృహత్తర కార్యం, కాని మధ్యలో వచ్చింది చరిత్రలోనే అతిపెద్ద రైటర్స్ బ్లాక్. ఇంతకీ ఆ కథేంటో చూద్దామా? ఒక్కసారి ఆలోచించండి. మనసు నిండా అపారమైన జ్ఞానముంది, చెప్పాల్సింది చాలా ఉంది, కాని ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు. ఎలా ఉంటుంది? సరిగ్గా ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితితోనే మన చరిత్రలోనే ఒక అత్యంత ముఖ్యమైన కథ మొదలైంది. ఇదేదో చిన్నపాటి సమస్య కాదండోయ్. పరిస్థితి పూర్తిగా స్తంభించిపోయింది. ప్రపంచానికి దారి చూపాల్సిన వ్యక్తే దారి తెలియక ఆగిపోయాడు. ఇంతకీ ఎవరా గొప్ప ఋషి? మరి ఆ అసాధారణమైన అడ్డంకిని ఎలా దాటాడు? పదండి తెలుసుకుందాం. సరే, ముందుగా అసలు కథలోకి వెళదాం. ఈ కథానాయకుడు ఎవరు? ఆయన భుజాలపై మోపబడిన ఆ బృహత్తర కార్యమేంటో చూద్దాం. అది ఒక యుగ సంధి సమయం. ద్వాపరయుగం ముగిసిపోతోంది, కలియుగం రాబోతోంది. ఆ సమయంలో మానవాళికి అప్పటివరకు ఉన్న జ్ఞానాన్ని భద్రపరిచి భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరం వచ్చింది. మరి ఈ పెద్ద బాధ్యతను ఎవరికి అప్పగించారు? సాక్షాత్తు కృష్ణభగవానుడే గొప్ప ఋషి అయిన వ్యాసుడికి ఈ పనిని అప్పగించాడు. ఒక్కసారి చూడండి, ఈ పని ఎంత పెద్దదో. ఇదేదో ఒక పుస్తకం రాసేయడం లాంటిది కాదు, ఒక మొత్తం నాగరికత యొక్క జ్ఞానాన్ని ఒక చోట చేర్చడం. అంటే నాలుగు వేదాలు, పురాణాలు, చివరికి మహాభారతం, ఇవన్నీ ఆయన మనస్సులో ఉన్నాయి, బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాని అదే అసలు సమస్య. వ్యాసుడు కూర్చున్నాడు, ఆ అపారమైన జ్ఞానాన్ని అక్షరరూపంలో పెట్టడానికి సిద్ధమయ్యాడు. కాని ఏమైందో ఏమో, ఒక్క అక్షరం కూడా బయటికి రాలేదు. ఆలోచనల ప్రవాహం పూర్తిగా ఆగిపోయింది. ఊహించండి, అంతటి గొప్ప మేధావికి ఇది ఎంత పెద్ద వైఫల్యంలా అనిపించుంటుందో. మరింతకీ ఏం చేశాడు వ్యాసుడు? ఇంత పెద్ద సమస్య వచ్చినప్పుడు ఆయన సహాయం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఇక్కడి నుంచే ఆయన ప్రయాణం మొదలవుతుంది, జ్ఞానానికి అసలు మూలాన్ని వెతుక్కుంటూ. ఈ సమస్యకు పరిష్కారం కోసం వ్యాసుడు మామూలు ప్రయత్నం చేయలేదు. ఆయన నేరుగా సమాధి స్థితిలోకి వెళ్ళాడు. సమాధి అంటే అదొక లోతైన ధ్యానస్థితి. మనసు పూర్తిగా నిశ్చలమైపోయి భౌతిక ప్రపంచంతో సంబంధం తెగిపోయేంత ఏకాగ్రతనమాట. అలాంటి ఆ సమాధి స్థితిలోనే వ్యాసుడు తన భౌతిక శరీరాన్ని వదిలి సూక్ష్మదేహంతో ప్రయాణం మొదలుపెట్టాడు. ఎక్కడికనుకుంటున్నారు? నేరుగా సృష్టికర్తైన బ్రహ్మదేవుడి నివాసానికి, బ్రహ్మలోకానికి. అంటే సమస్యకు పరిష్కారం కోసం నేరుగా సోర్స్ దగ్గరికే వెళ్ళాడన్మాట. బ్రహ్మదేవుడిని చేరిన వ్యాసుడు తన బాధను చెప్పుకున్నాడు. ప్రభూ, నాకు ఇంత గొప్ప పని అప్పగించారు, కాని నా ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను. దయచేసి దారి చూపేండి అని వేడుకున్నాడు. మరి దీనికి బ్రహ్మదేవుడు ఏం సమాధానమిచ్చుంటాడు? ఇక్కడే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. బ్రహ్మ చెప్పిన సమాధానం కేవలం వ్యాసుడి సమస్యకు పరిష్కారం చూపడమే కాదు, మనందరికీ ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది.
బ్రహ్మ చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యం వేస్తోంది. ఆయనేమన్నారంటే, వ్యాసా, నా దగ్గరున్న ఈ వేదాల జ్ఞానం నా సొంతం కాదు, ఇది నాకు కూడా దైవానుగ్రహం వల్లే వచ్చింది అని. చూడండి, సాక్షాత్తు సృష్టికర్తే ఎంత వినయంగా ఒప్పుకున్నాడో. అంతేకాదు, బ్రహ్మ ఇంకో విషయం కూడా చెప్పాడు. తాను కూడా సృష్టికార్యం మొదలుపెట్టినప్పుడు ఇలాంటి విఘ్నాలు అంటే అడ్డంకులు ఎదుర్కొన్నానని ఒప్పుకున్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? సృజనాత్మకమైన పనులు చేసేటప్పుడు ఇలాంటి అడ్డంకులు రావడం సహజం, చివరకు దేవుళ్లకైనా సరే. అప్పుడు బ్రహ్మ అసలు విషయం చెప్పాడు. ఈ జ్ఞానానికి ఒక పరంపర ఉంది. అదేంటంటే, జ్ఞానానికి అసలైన మూలం గణపతి. ఆయన్నుంచి అనుగ్రహం పొందిన మొదటి వ్యక్తి బ్రహ్మ. ఇప్పుడు ఆ పరంపరలో తర్వాతి స్థానం వ్యాసుడిది కావాలి. సో చూశారా, బ్రహ్మ చెప్పిన దివ్య రహస్యం, సమస్త జ్ఞానానికి అలాగే అన్ని విఘ్నాలను తొలగించడానికి మూలం గణపతి. బ్రహ్మ తన సొంత శక్తికి వెనుక ఉన్న అసలైన శక్తి ఎవరో వ్యాసుడికి తెలియజేశాడు. సరే, ఇప్పుడు సమస్యేంటో తెలిసింది, దానికి మూలమెవరో కూడా తెలిసింది. ఇక మిగిలింది ఆచరణే కదా. బ్రహ్మదేవుడు వ్యాసుడికి ఒక స్పష్టమైన దారిని చూపించాడు. బ్రహ్మ చెప్పిన సూచనలు చాలా సింపుల్ అండ్ క్లియర్. మొదటిది, గణపతికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించమన్నాడు. రెండవది, ఆ మంత్రం మీద మనసు పెట్టి తీవ్రమైన తపస్సు చేయమన్నాడు. ఇక మూడోది, అలా చేస్తే చాలు, ఆ అడ్డంకిని దాటడానికి కావలసిన ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుందని భరోసా ఇచ్చాడు. ఇక ఫలితం అద్భుతం. వ్యాసుడు అక్షరాలా బ్రహ్మ చెప్పినట్టే చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి సాక్షాత్తు గణపతే ప్రత్యక్షమయ్యాడు. ఆయన రైటర్స్ బ్లాక్ను తొలగించి ఆ బృహత్తర కార్యాన్ని పూర్తి చేయడానికి కావలసిన అనుగ్రహాన్ని ప్రసాదించాడు. ఈ కథ మనందరినీ ఒక లోతైన ప్రశ్న అడిగేలా చేస్తుంది. వ్యాసుడిలాగే మన జీవితంలో కూడా అడ్డంకులు ఎదురైనప్పుడు మన స్ఫూర్తికి అసలైన మూలం ఎక్కడ వెతకాలి? ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, కొన్నిసార్లు మన ప్రయత్నం మాత్రమే సరిపోదు. గొప్ప పనులు జరగాలంటే దానికి కొంచెం దైవానుగ్రహం కూడా తోడవ్వాలి. ఏమంటారు?